ట్రంప్ సుంకాలకు దీటుగా బదులిచ్చే యోచనలో ఉంది భారత్. ఈ విషయమై కొన్ని అమెరికన్ మీడియా సంస్థలు కథనాలు ప్రచారం చేస్తున్నాయి. అయితే వాటిని భారత ప్రభుత్వం ఖండించినా రిటాలియేషన్ తప్పదన్న సంకేతాలు వస్తున్నాయి. ఇప్పటికైతే భారత ప్రభుత్వం వేచి చూడాలని భావిస్తోందా?
ఆయుధాల కొనుగోళ్లకు సంబంధించి త్వరలో అమెరికా వెళ్లేందుకు సిద్ధమైన రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తన పర్యటన రద్దు చేసుకున్నట్లు తెలుస్తోంది. రష్యా చమురు కొనుగోళ్లను సాకుగా చూపుతూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇటీవల భారత్పై 25% అదనపు సుంకాల భారం మోపారు. యుక్రెయిన్పై యుద్ధానికి భారత్ పరోక్షంగా ఫండింగ్ చేస్తోందంటూ ట్రంప్ నోరు పారేసుకున్నారు. భారత్పై ఏకంగా 50% సుంకాలను విధించారు. ట్రేడ్ వార్లో భారత్పై పైచేయి సాధించడానికి ట్రంప్ టారిఫ్ ఎత్తుగడ ప్రయోగిస్తున్నారని విశ్లేషకులు అంటున్నారు. ఎప్పటి నుంచో రష్యా నుంచి ఆయుధ కొనుగోళ్లు జరుపుతోంది భారత్. అమెరికాతో సంబంధాల దృష్ట్యా ఆ దేశం నుంచి ఆయుధ కొనుగోళ్లు జరపాలని భారత్ నిర్ణయించింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో అమెరికా పర్యటనలో ఆయుధ కొనుగోళ్లు జరపనున్నట్లు ప్రధాని మోదీ ప్రకటించారు. దాదాపు $500 బిలియన్ విలువైన ఆయుధాలు కొనుగోలు జరుపుతామని ప్రకటించారు. లేటెస్ట్ పరిణామాల నేపథ్యంలో ఈ ఆయుధ కొనుగోళ్లను నిలిపివేయాలని భారత్ నిర్ణయించినట్లు రాయిటర్స్ న్యూస్ ఏజెన్సీ కథనాన్ని ప్రచురించింది. కానీ భారత రక్షణ శాఖ ఈ వార్తలను ఖండిస్తోంది. అయితే భారత్పై అమెరికా ఒత్తిడి పెంచితే దానికి దీటుగా బదులిచ్చేందుకు ఈ అస్త్రాన్ని సిద్ధం చేసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇక ప్రధాని మోదీ చైనా పర్యటన కూడా ఆసక్తికరంగా మారింది. ఓ పక్క అమెరికా అధ్యక్షుడు ట్రంప్ టారిఫ్లు, బెదిరింపులు, మరోవైపు యూరోపియన్ యూనియన్ ఆంక్షల వేళ రష్యా భారీ డిస్కౌంట్తో చమురును భారత్ ఆఫర్ చేస్తోంది. ఈ విషయాన్ని డేటా ఇంటెలిజెన్స్ సంస్థ KPLER limited ప్రకటించింది. ట్రంప్ సుంకాల బెదిరింపులతో ఉరల్స్ చమురు ధరలు మరింత పతనం కావచ్చని అంచనా వేస్తున్నారు. మరోవైపు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అమెరికా అధ్యక్షుడితో ఎలా డీల్ చేయాలో ప్రధాని మోదీకి కొన్ని సలహాలు ఇస్తానని అన్నారు. రెండు దేశాల సమస్యలు త్వరలోనే పరిష్కారమవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.